బులెటిన్ Breaking news చూస్తున్నాం. కొండపల్లి మున్సిపాలిటీని టీడీపీ దక్కించుకుంది. చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను టీడీపీ గెలుచుకుంది. Chairman Chennuboina Chittibabu, vice chairman Karimikonda Srilakshmi, vice ప్రెసిడెంట్గా అధికారి చైతన్య ప్రమాణం చేయించారు. ఎన్నిక ప్రక్రియను మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ దగ్గరుండి పర్యవేక్షించారు. భారీ బందోబస్తు మధ్య సీల్డ్ కవర్ తెరిచిన అధికారులు టీడీపీ అభ్యర్థులు ఎన్నికైనట్లు ప్రకటించారు. దీనిపైన వైసీపీ కౌన్సిలర్లు అభ్యంతరం తెలిపారు. తాను కోర్టు ఆదేశాలని చదివానని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే కోర్టులోనే తేల్చుకోవాలని ప్రిసైడింగ్ ఆఫీసర్ చైతన్య తేల్చి చెప్పారు. సో ఫైనల్ గా కొండపల్లి మున్సిపాలిటీని కూడా టీడీపీ దక్కించుకుంది. చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను టీడీపీ గెలుచుకుంది. చైర్మన్ గా చెన్నుబోయిన చిట్టిబాబు, అలానే వైస్ చైర్మన్ గా కరిమికొండ శ్రీలక్ష్మిని ప్రిసైడింగ్ అధికారి చైతన్య అనౌన్స్ చేశారు. వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నిక ప్రక్రియను మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ దగ్గరుండి పర్యవేక్షించారు. భారీ బందోబస్తు మధ్య సీల్ కవర్ తెరిచిన అధికారులు టీడీపీ అభ్యర్థులు ఎన్నికైనట్లుగా ప్రకటించారు. అయితే దీనిపైన వైసీపీ కౌన్సిలర్లు అభ్యంతరం తెలిపారు. వారు కోర్టుకు వెళ్లి తాను కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను చదివానని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే కోర్టులోనే తేల్చుకోవాలని ప్రిసైడింగ్ ఆఫీసర్ చైతన్య తేల్చి చెప్పారు.